நீட்டும் <laughs> <laughs> <laughs>

మీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కల్లుగేత వృత్తి పూర్తిగా కనుమరుగైపోతూ ఉంది పక్కనే ఉన్నటువంటి కేరళ తెలంగాణ తమిళనాడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ రాష్ట్రాలు కల్లుగీత వృత్తికి రక్షణ కల్పించి కల్లుగీత వృత్తిని కలుగీత కార్మికుల్ని రక్షణ కల్పిస్తూ ప్రోత్సహిస్తున్నారు ఆ రకంగానే మన ఆంధ్రప్రదేశ్లో కూడా కల్లుగేత వృత్తికి రక్షణ కల్పించాలని కోరుతూ ఉన్నాం అట్లాగే గతంలో చెట్లు మేంచి పడిపోతే మూడు రకాలుగా అంటే చనిపోయినవారు పూర్తి వికలాంగులు తాత్కాలిక వికలాంగులు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా ఎక్స్రైజ్ ఇచ్చేవాళ్ళు ఆ పథకం ఇవాళ ఉందో లేదో కూడా ఆగమ్య గోచరంగా ఉంది మన రాష్ట్రంలో కూడా ఎక్స్రైజ్ షో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వాలని కోరుతూ ఉన్నాం అట్లాగే ఆదరణ పథకం మూడు గీత కార్మికులకి రక్షణ కల్పించి అధునా ఆధునికమైనటువంటి సేఫ్టీ మోకులు అట్లాగే బైకులు ఈ ఎలక్ట్రానిక్ బైకులు ఇవ్వాలని వృత్తికి ఆధునిక పరికరాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ముఖ్యంగా వృత్తికి రక్షణ కల్పించి గీత వృత్తుల్ని గీత కార్మికుల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం మూర్తి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ కలిగీత సంఘం ఈ రాష్ట్రంలో అక్కర మద్యం కల్తీ మద్యం ఏర్లై పారుతూ ఉంది బెల్డ్ షాపులు వరదల ఉన్నాయి వీటిని వరద అక్ర మధ్యాన్ని వరదలా పారించేసి కళ్ళొంకం లేకుండా గీత కార్మికుల్ని ఈ ప్రభుత్వం కష్టాలు పోల్ చేస్తూ ఉంది బిల్డ్ షాపులు పూర్తిగా తొలగించాలి కల్తీ మధ్యాన్ని పూర్తిగా అరికట్టాలని చెప్పేసి అని ఈరోజు ఎక్సైజ్ కమిషనర్ కలిసి మేము ఇచ్చాం వారు స్పందించారు వెంటనే అరికడతామని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు ఆ హామీని వారు అమలు చేసుకోవాలని చెప్పేసి అని మా సంఘం రాష్ట్ర కమిటీ కోరుతూ ఉంది లేని పక్షంలో ఒక నెల రోజులు చూసి చాలా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కలిగిగత కార్మికులు వృత్తి చేసుకుని బతుకుతున్నారు లిక్కర్ వ్యాపారం అంత కోర్టు మీద జరిగే వ్యాపారం అందువల్ల వృత్తి చేసే గీతగారు మీరు వృత్తిని కాపాడాలని ఇప్పటికీ లక్షలాది మంది ఈ వృత్తి మీద ఆధారపడుగుతున్నారని చెప్పినారు ఈ ప్రమాదాలు నివారించేందుకు సేఫ్టీ మోకు తెలంగాణ ఇస్తున్నట్టుగా సేఫ్టీ మోపులు ఇవ్వాలి చెట్టు మీద పడిపోయి కాళ్ళు ఇరిగి చెట్లు ఇరిగిన వాళ్ళకి ఎక్స్రేషో ఐదు లక్షలు పది లక్షలు లక్ష రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం కళ్ళు తెచ్చుకునేందుకు మోకు కొలు తెచ్చు మోటార్ సర్షిల్ కూడా ఇవ్వాలి సేఫ్టీ మోకలు ఇవ్వాలి అలాగే కొలిగత వృత్తిని శీతల పానీ అభివృద్ధి చేసి ప్రభుత్వం గుర్తించాలని ఆ విధంగా కొలిగేత వృత్తిని ఆధునీకరించడానికి నిపుణులతో అధ్యయనం కమిటీ వేయాలని నేర తాటి ఉత్పత్తుల పరిశ్రమలు ఈ రాష్ట్రం నెలకొల్పాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరిగింది ఆ విధంగానే గీతకారముల సమస్యలు తక్షణం మౌలిక సమస్యలు తక్షణం పరిష్కరించి కలుగత వృత్తిని వృత్తి కుటుంబాలని ఆదుకోవాలి లేని పక్షంలో పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం